ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వచనం, దేవుడు యథార్థవంతుడు అన్నాడు.
దేవుడు యదార్ధవంతుడు.
చూడండి, దేవుడు యథార్థవంతుడు.
యెహోవా వాక్కు
దేవుడు యథార్థవంతుడు చాలు నాన్న. దేవుడు ఎవరట?
యథార్థ.
యథార్థవంతుడు. మరి దేవుడు యథార్థవంతుడైతే దేవుని పిల్లలు ఎలా ఉండాలి? యథార్థవంతులుగానే ఉండాలి. మీరు ఇందాక చదివినట్టు దేవుడు పరిశుద్ధుడైతే తన పిల్లలు ఎలా ఉండాలని కోరుకున్నాడు? పరిశుద్ధులుగా ఉండాలనే కోరుకున్నాడు. దేవుడు పరిశుద్ధుడు గనుక తన పిల్లలు పరిశుద్ధులుగా ఉండాలని కోరుకున్నాడు. దేవుడు యథార్థవంతుడు గనక తన పిల్లలు యథార్థవంతులుగా ఉండాలని కోరుకున్నాడు. దేవుడు యథార్థవంతుడు. దేవుడు యథార్థవంతుడు గనుక మానవులను పుట్టించేటప్పుడు కూడా యథార్థవంతులుగానే పుట్టించాడట. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం మనం చూడగలిగితే, ప్రసంగి గ్రంథము.